రామ్ రామ్ ఫ్రెండ్స్, ఒక ఊరిలో ఒక చిన్న గ్రూప్ యువకులు వీళ్ళంతా కాలేజీ క్యాంపస్లో సాయంత్రం క్యాంటీన్లో కూర్చుని కాఫీ తాగుతూ ఒక న్యూస్ చేశారు టీవీలో. అదే వాళ్ళ రాష్ట్రంలోకి అస్సాం నుండి తరమబడిన ఎవిక్షన్ డ్రైవ్లో బయటకు పంపబడిన అక్రమ వలసదారులు వీళ్ళ రాష్ట్రంలోకి రావడం, రావడమే కాకుండా కొత్త మదర్సాలు, మస్జిద్లు రాత్రికి రాత్రి పుట్టుకురావడం. అరే ఇది మన భూమి, ఆదివాసుల భూమి, మన సంస్కృతిని నాశనం చేస్తారేమో అనే భయం ఆ యువతలో మొదలైంది. వాళ్ళల్లో ఒక ప్రశ్న మొదలైంది. అనధికారికంగా బిల్డింగ్లు వస్తున్నాయి, మనం కొద్ది రోజుల్లో మన రాష్ట్రంలోనే మైనారిటీలుగా మారిపోతామేమో, డెమోగ్రఫిక్ చేంజ్ వచ్చేస్తుందేమో అని భయం. వాళ్ళు అలా భయపడి ఆ అయినప్పుడు చూసుకుందాంలే, కాపాడడానికి ఎవడో వస్తాడు, ఎవడో చేస్తాడు, మైనారిటీ అయితే అయ్యాం అని అనుకుని చేతులు ముడుచుకొని కూర్చోలేదు. మన జెన్జీ ఏమైనా చెయ్యాలి అనుకున్నారు. సోషల్ మీడియా క్యాంపెయిన్ మొదలు పెడదాం, ప్రభుత్వానికి చెప్దాం, ప్రజలకి తెలియచేద్దాం, మార్పు వస్తుందేమో అనుకున్నారు. లేదు లేదు, మనమే స్వయంగా వెళ్ళి చెక్ చేద్దాం, డ్రోన్తో ఫొటోస్ తీద్దాం, డాక్యుమెంట్స్ అడిగి వెరిఫై చేసి వాళ్ళు ఎక్కడి వాళ్ళు, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయా, అసలు ఈ రాష్ట్రం వాళ్ళైనా తెలుసుకుందాం, ఇది మన భూమి, మన హక్కు, మన సంస్కృతి అని అనుకున్నారు. The plan, the mission begins. Arunachal Pradesh రాష్ట్రంలో ఇప్పుడు ఒక కొత్త విప్లవం మొదలైంది. జెన్జీ యువత నడిపిన విప్లవం.
मारो बोला है नेबर को, पड़ोसी को मारो बोला है।
हम लोग काफी है क्या आप लोग के लिए?
Number nine.
आप लोग बोलिए तो जितना काफी है हम लोग। आप लोग चाहते।
అక్రమ వలసలు, అనధికార మసీదులు, మదర్సాలు నిర్మాణాలపై ధైర్యంగా నిలబడింది అరుణాచల్ యూత్. అరుణాచల్ ప్రదేశ్ ఒక గిరిజన రాష్ట్రం. ఇక్కడికి రావాలంటే ఐఎల్పి తప్పనిసరి. అదేంటి, మన దేశంలో ఉండే ఒక రాష్ట్రానికి వెళ్ళాలంటే ఐఎల్పి అనేదో కావాలా? ఐఎల్పి అంటే ఇన్నర్ లైన్ పర్మిట్ అనేది ఒక అధికారిక డాక్యుమెంట్. ఇది అరుణాచల్ ప్రదేశ్లోకి ప్రవేశించడానికి భారత పౌరులకు, అరుణాచల్ స్థానికులకు తప్ప మిగతా వాళ్ళకి తప్పనిసరి. ఐఎల్పి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ట్రైబల్ సంస్కృతి, ఆచారాలను రక్షించడం. జాతీయ భద్రత important. China, Myanmar, Bhutan border ఉండటం వల్ల అక్కడి నుంచి వచ్చేసి వీళ్ళ సంస్కృతి నాశనం చేసేస్తారేమో అని చెప్పి కూడా. అండ్ అందరూ ఊరికి రాకుండా డెమోగ్రఫిక్ బ్యాలెన్స్ మరియు పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఇదంతా. అరుణాచల్ స్థానికులకు ఐఎల్పి అయితే అవసరం లేదు. ఎవరు అప్లై చేయాలి అంటే భారతదేశంలోని ఇతర రాష్ట్రాల పౌరులు, ఇండియన్ సిటిజన్స్ ఐఎల్పి చేయాలి. ఐఎల్పి వ్యాలిడిటీ ఏంటి అంటే టూరిస్ట్ ఐఎల్పి ఉంటుంది, పదిహేను నుంచి ముప్పై రోజులే వ్యాలిడ్. ఎంప్లాయ్మెంట్ అయితే లాంగ్ టర్మ్ ఒక సంవత్సరం వరకు ఉంటుంది. కొన్ని ప్రాంతాలకు కొంచెం అదనపు స్పెషల్ పర్మిట్ అయితే అవసరం ఉంటుంది. సో ఇంతే, బయటి వాళ్ళు వస్తే ఇన్ని రోజులే ఉండాలి. కానీ గత కొన్ని సంవత్సరాలుగా అక్రమంగా బంగ్లాదేశ్ వలసదారులు రాష్ట్రంలోకి చొరబడుతున్నారని స్థానిక గిరిజన యువ సంఘాలు ఆరోపిస్తున్నాయి. వీరు ముందు కార్మికులుగా వచ్చి తర్వాత స్థిర నివాసం ఏర్పరచుకొని అనధికారికంగా మసీదులు, మదర్సాలు నిర్మిస్తున్నారని, జనాభా మార్పులు తీసుకొస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
దీనికి ప్రధాన సంఘటన ఏంటి అంటే ఇరవై ఇరవై ఐదు నవంబర్ డిసెంబర్లో ఇటానగర్, నహర్లగున్ ప్రాంతాల్లో పన్నెండుకి పైగా అనధికారిక మసీదులు నిర్మాణమైనట్టు ఆరోపణలున్నాయి. అక్కడ యువకులు జట్టు జట్టుగా ప్రతి మసీదులోకి వెళ్లారు. అక్కడ అన్ని పరిశీలిస్తున్నారు, పేపర్స్ అడుగుతున్నారు, మీకు వీటికి పర్మిషన్ ఉందా అని అడుగుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు అడుగుతున్నారు, లేకుంటే ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్తున్నారు. మీరు ఇక్కడికి లేబర్స్గా వచ్చారు, తర్వాత ఇక్కడే స్థిరపడ్డారు, తర్వాత మసీదు కట్టారు, ఆ మసీదు మైకుల్లో నుంచి మమ్మల్ని కాఫీర్స్ అని చెప్పడం, తిట్టడం మొదలు పెట్టారు. ఇప్పుడు దాకా జరిగిందేదో జరిగింది, ఇకపై మీరు ఇక్కడ నివసించడానికి అనుమతి లేదు, వెంటనే ఖాళీ చేసి వెళ్ళిపోండి, లేదా మొత్తం మేము కూల్చాల్సి వస్తుంది అని అరుణాచల్ ప్రదేశ్ యువత హెచ్చరిస్తుంది. వాళ్ళకి ఎంత క్లారిటీ ఉంది అంటే, పక్కన ఇంట్లో అన్ని రోజులు కలిసి ఉన్న వాళ్ళని కూడా వదలకుండా ప్రాణాలు తీశారు కదా మీరు, మతం కోసం మీ పుస్తకం ఇదే కదా చెప్తుంది, మేము మీకు కాఫీర్లం కదా అని అడుగుతున్నారు. ఇంకో మస్జిద్ పేపర్లు చెక్ చేస్తూ మీరు భారత్ మాతకి జై అనరు, వందే మాతరం అనరు, ఎలా మీరు ఈ దేశాన్ని గౌరవిస్తారు, ఎలా మీరు గర్వంగా భారతీయులు అని చెప్పుకుంటారు, అసలు ఈ దేశానికి మీరు విధేయులుగా ఉండలేరు అని గట్టిగానే ప్రశ్నించారు.
भारत माता का जय बोलता है नहीं बोलता है कि नहीं बोलता?
ये जो एक ही है जो जन्म।
वंदे भारत माता की जय बोलता है क्या?
ప్రభుత్వం మాత్రం ఈ ఐఎల్పి చెకింగ్లు స్ట్రిక్ట్ చేసింది, కానీ ఇంకా పూర్తి చర్యలు ఈ అక్రమ కట్టడాల మీద తీసుకున్నదైతే లేదు ఇప్పటి వరకు. ఈ తరం యువత దేశం కోసం, రాష్ట్రం కోసం, వాళ్ళ సంస్కృతి కోసం, వాళ్ళ ఉనికి కోసం, దాన్ని కాపాడుకోవడం కోసం ఆలోచించడమే కాకుండా దానికోసం నడుం బిగించి పోరాడడం చూస్తే నాకు నిజంగా ముచ్చటేస్తుంది. ఇది చాలా అభినందించదగ్గ విషయం. కాకపోతే మీరు ఒక్కటి గమనించారా, ఇంత చేస్తున్నా నవ్వుతూ చక్కగా మర్యాదగా మాట్లాడుతూ డాక్యుమెంట్స్ చెక్ చేస్తూ యాజ్ పర్ లా చేస్తున్నారు. రాత్రికి రాత్రి రలీవ్ గలీవ్ చెలీవ్ మతం మారు పారిపో లేదా పైకి పో అని రాక్షసంగా కశ్మీర్లో కశ్మీర్ పండితుల మీద చేసినట్టు వీళ్ళు బిహేవ్ చేయట్లేదు. అదే తేడా. అరుణాచల్ జెన్జీ చూపిన ధైర్యం ప్రతి రాష్ట్రం అనుసరించాలి. మన సంస్కృతి, జనాభా సమతూకం కాపాడుకోవాలి. ఉత్తరాఖండ్లో అక్రమ మదర్సాలపై చర్యలు తీసుకుంటున్నారు. అస్సాంలో హిమాంత బిశ్వశర్మ గారు అక్రమ వలసలపై దృష్టి పెట్టారు. ఉత్తరప్రదేశ్లో మదర్సా సర్వేలు జరుగుతున్నాయి. ప్రతి రాష్ట్రంలోనూ యువత ముందుకు రావాలి. అక్రమ నిర్మాణాలు, వలసలు ఆపాలి. మన భూమి, మన సంస్కృతి, మన వారసత్వం కాపాడుకోవాలి. ఇది దేశభక్తి, ఇది జెన్జీ విప్లవం. అరుణాచల్ ప్రదేశ్ జెన్జీ మీకు సెల్యూట్. మీ విప్లవం దేశవ్యాప్తంగా వ్యాపించాలి. మన సంస్కృతిని కాపాడుకుందాం, భారతదేశాన్ని బలోపేతం చేద్దాం. ఇలా ప్రతి రాష్ట్రంలో యువత దేశం కోసం, తన స్వాభిమానం కోసం ఆలోచిస్తే మళ్ళీ ఈ దేశం ఆ విషపు కొరల్లో, మత మార్పిడి ముఠా వలల్లో, జిహాదీ ఉగ్రవాదుల గూట్లలో చేరకుండా కాపాడబడుతుంది. ఏమంటారు ఫ్రెండ్స్, మన తెలంగాణలో ఇలాంటి మార్పు వస్తుందంటారా? లేదా సినిమా హీరోలే నిజమైన హీరోలు అని పాలాభిషేకాలు చేసుకుంటూ కులం అనే ట్యాగు వేసుకొని ఆ కులం వాడికే మద్దతిస్తూ తానా అంటే తందానా అనుకుంటూనే ఉండిపోతుందా? మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. ఏ ఒక్క జెన్జీ కిడ్ అయినా ఆలోచిస్తాడేమో. జై భారత్, జై హింద్.